నమస్కారం. జై తెలంగాణ. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
అక్కడ అయిపోతుంది. పోయినసారి అట్లనే అయింది. పోయినసారి అట్లనే అయింది. అక్కడ పోయి అక్కడ పోయే వరకు అయిపోయింది కాలేజ్.
ఈ జిల్లాలో 40,000 పైచిలుకు రైతులు కూడా రుణమాఫీ చేసినటువంటి సందర్భం. అనేక కార్యక్రమాలు ఇక్కడ నేతన్నలకు పని కల్పించాలని గత ప్రభుత్వం నేతన్నలకు బకాయిలు పెట్టిపోతే 200 పైచీలు కోట్ల నుంచి 300 కోట్ల వరకు కూడా పాత బకాయిలను చెల్లించి నూతనంగా పని కల్పించే కార్యక్రమం ఆర్వీఎం ద్వారా కానీ ఇప్పుడు ఈరోజు చీరలు ఏదైతే మహిళా సంఘాలకు సంబంధించినటువంటి తల్లులకు ఇచ్చేటువంటి ఏకరూప చీరలకు ఈరోజు వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే నేతన్నలు పని కల్పించే కార్యక్రమం. ఆనాడు ఆ ప్రభుత్వం రాజన్న ఆలయానికి ఏటా 100 కోట్లు నానా పైసలు ఇవ్వకపోతే ఈరోజు 150 కోట్ల రూపాయలు వెచ్చించి వేల రాజన్న ఆలయం వేల పట్టణాభివృద్ధులు కూడా ఆ రోజు సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగిపోతున్నట్టు ఇక్కడ ఆగదని చెప్పాలి. ఆ రోజు మలక్పేట ప్రాజెక్టు నుంచి మేనికెళ్ళ ద్వారా నీళ్ళు ఇవ్వలేకపోయారు, కుడికాల ద్వారా నీళ్ళు ఇవ్వకపోయారు. మీరు వచ్చిన తర్వాత రైతులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం శ్రీపాద ప్రాజెక్టును పడవ పెడితే కూడా ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తూ ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చక్కటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న సందర్భంలో వచ్చినటువంటి తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఏదైతే ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా సబ్బండ వర్గాలు కోరుకునే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొదటి సంవత్సరంలోనే ఇంచుమించు 60,000 ఉద్యోగాలు ఇచ్చుకోగలిగినాం. ఈ విధంగా అనేక కార్యక్రమం సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఒకటి పేద పిల్లలకి ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో కూడా 40% డైట్ ఛార్జ్ పెంచడం, 200% కాస్మెటిక్ ఛార్జ్ నుంచి నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనాన్ని కూడా అందించాలని చెప్పని ఈరోజు గురుకులాలు కూడా యంగ్ ఇంటిగ్రేటెడ్ కాలేజీ కూడా తీసుకుని వస్తున్నాం. పక్కన అగ్రహారంలో 10 కోట్లతో బాలికలకు సంబంధించి హాస్టల్ వచ్చింది, 200 కోట్లతో వేలాల్లో యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది పేదల కోసం. ఈ విధంగా అనేక కార్యక్రమం ఓవైపు ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా గత ప్రభుత్వం పెట్టిపోయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతుంది. రాబో రోజుల్లో కూడా తెలంగాణ ఓ రోల్ మోడల్గా దేశానికి పరిచయం చేయబోతున్నారు ఈ ప్రభుత్వం అన్నమాట. ఈరోజు బీసీ కులగణన 56.36% తేలింది. మనం ఈరోజు తెలంగాణ మోడల్ని ఈరోజు కేంద్రం ఒప్పుకున్నది కేబినెట్లో మేము కూడా కులగణన చేస్తామని 42% ఈరోజు రాజకీయ విద్య ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిన కార్యక్రమం, ఎస్సీ కేటగిరీషన్, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక సువర్ణ అక్షరాలతో లిఖింపబడేటువంటి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అనుగుణంగా చేస్తున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా మరోసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా తెలంగాణ ఇచ్చినట్టు ఆనాటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారికి, ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి, ఆ రోజు ఏదైతే మీరా కుమార్ గారు స్పీకర్ స్థానంలో ఉండి ఎన్ని పెప్పర్ స్ప్రే దాడులు ఇతరత్రగా తట్టుకొని వారు తెలంగాణ స్పీకర్ ఉన్నప్పుడు వారు ఇచ్చిన సందర్భం వారికి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి పోరాటంలో ముందున్నటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, ఇంకా ఉద్యమకారులందరికీ కూడా, ఆనాటి ఉద్యమంలో అసూలు బాసినటువంటి అమరులందరికీ కూడా వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి ఆత్మ శాంతి చేకూరని చెప్పని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కోరుతూ అందరికీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.